టాపర్గా నిలిచినటువంటి కుమారి కౌముది రంజితకి సన్మాన కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ నివగాం హెడ్ మిస్ట్రెస్ గారికి మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ramaraju charitable trust అధ్యక్షులు మరియు భారత రాష్ట్రపతితే ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినటువంటి పూజ్యులు పెద్దలు రామరాజు మాషారికి మరియు మల్లికార్జున మాషార్ దంపతులకు, అలాగే శిష్యుడు సైనిక ఆర్మీలో సుమారు 20 సంవత్సరాలు సుదీర్ఘ జీవితం అనుభవించి ఇటీవలే రిటైర్ అయినటువంటి చిరంజీవి నిల్రోత ఆనందరావుకి, అలాగే ఈ హై స్కూల్ ఉపాధ్యాయ బృందానికి, నాన్ టీచింగ్ బృందానికి అందరికీ నా యొక్క నమస్కారాలు మరియు విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరము ఈ హై స్కూల్లో టాపర్గా నిలిచినటువంటి మరియు మండల టాపర్గా నిలిచినటువంటి ఎవరైనా విద్యార్థిని విద్యార్థులకి మన ramaraju charitable trust తరఫున సన్మానం చేయడం జరుగుతూ ఉంది. మన రామరాజు గారు ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉంటుంటారు. అదే అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా 575 మార్కులు సంపాదించినటువంటి కౌముది రంజిత చిరంజీవి సౌభాగ్యవతి కౌముది రంజిత అమ్మాయికి 575 మార్కులు సంపాదించి ఈ మండలంలో 4వ స్థానం సంపాదించినటువంటి ఇది మన స్కూల్కి చాలా శుభ పరిణామం. ఈ ప్రతి సంవత్సరం ఎందుకు ఈ కార్యక్రమం రామరాజు మాషార్ ఆధ్వర్యంలో జరుగుతుంటుందంటే మనదంతా వెనకబడినటువంటి ప్రాంతము, మనకు అందరికీ తెలుసును. ఇంకా ఎంతోమంది ఇలాంటి ఆణిముత్యాలను తయారు చేయగలిగినటువంటి ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఎప్పుడూ జరిపిస్తూ ఉంటుంటారు. కాబట్టి ఈ హై స్కూల్లో గత సంవత్సరం కూడా టాపర్గా నిలిచారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా టాపర్గా వచ్చినటువంటి విద్యార్థిని సన్మానం చేయడం. ఇక్కడ ఈ హై స్కూల్ నాకు తెలిసిన మేరకు నేను ఒక సంవత్సరం 6 నెలలు అయింది ఈ కాలేజీకి రావడం జరిగింది. అంతా ఒక టీమ్ స్పిరిట్గా ఇక్కడ ఉపాధ్యాయుల మిత్రులందరూ కూడా హెడ్ మిస్ట్రెస్ గారు నేతృత్వంలో ఒక టీమ్ స్పిరిట్గా ఎప్పుడు చూసినా ఎప్పుడు చదువుకునే ఉంటుంటారు పిల్లలు కూడా. అవి విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు కూడా మన నాయుడు మేషారు ఇంకా క్లాస్ విడిచిపెట్టలేదు. ఎన్నిసార్లు పంపించాను ఆయన దగ్గరికి, మేషారు ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి అంటే సరే నా క్లాస్ ఏ ముఖ్యం ముందు అని అంటున్నారు. నిజంగా అంత డెడికేటెడ్ స్టాఫ్ ఇక్కడ ఉన్నందుకు నిజంగా వారు అందరికీ అభినందించాలి. ఈ సన్మానం అనేది మన హై స్కూల్లో ఉన్నటువంటి మన మేషార్లందరికీ కూడాను చెందినటువంటి సన్మానంగా భావించవలసిందిగా కోరుతున్నాను నేను. అయితే ఈ యొక్క సందర్భంగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడాను ఆ అమ్మాయిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని అందరూ మీరు కూడా రాబోయే రోజుల్లో మంచి అంతకంటే ఎక్కువ మార్కులు సంపాదించి మళ్ళా జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో కూడాను మంచి మార్కులు సంపాదించి పేరు ప్రతిష్టలు మన నివగాం హై స్కూల్కి, అదేవిధంగా ఈ మండలానికి, జిల్లాకి పేరు ప్రతిష్టలు తెస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేసరావు మేసరావు కూర్చో.
Thank you sir.
ఎడుగు.
కార్యక్రమానికి కారకులైనటువంటి రంజిత తండ్రి గారైనటువంటి శ్రీ మల్లికార్జున మహేశ్వర్కి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ నిర్మలా మేడం గారికి మరియు విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రామరాజ్ చారిటబుల్ చైర్మన్ శ్రీ రామరాజు మాస్టర్ గారికి మరియు మన సైనిక దళంలో పనిచేసి సుదీర్ఘకాలం అంటే 20 సంవత్సరాలు సైనికునిగా మన దేశానికి సేవలందించి ఇటీవలే పదవీ విరమణ పొందినటువంటి మన ఆనందరావు సోదరుల వారికి మరియు మన పక్కనే ఉన్నటువంటి నివగాం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు రామకృష్ణ గారికి, అలాగే కొత్తూరు మండలంలోనే చిరపరిచితులు చాలామంది ఆయన దగ్గరే విద్య నేర్చుకున్నటువంటి ఉపాధ్యాయులు గురువర్యులు ఆదినారాయణ మాస్టర్ గారికి మరియు ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయేతర సిబ్బందికి ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర ప్రముఖులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సన్మాన గ్రహీత మా పాప గోమతి రంజితకు, అలాగే ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఎంతో మా జీవితంలో ఎంతో సుదినమైన దినం. ఎందుకంటే నేను బీఈడీ చేస్తున్నప్పుడు సైకాలజీలో రక్షక తంత్రాలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉండేది ఆ చాప్టర్. అందులో కథాత్మీకరణం అంటే మనము సాధించలేనిది మన పిల్లలు లేకపోతే మన ఇంట్లో ఉన్న వాళ్ళు లేదా మన ఇరుగు పొరుగు వారు అది సాధిస్తే మనమే సాధించాము అనే విధంగా మనం ఎంతో గర్వంగా ఫీల్ అవుతాం. అది ఈరోజు మరి మాకైతే అవకాశం దొరకలేదు ఈ పాఠశాలలో, కానీ మా అమ్మాయికి ఆ అవకాశం దొరికినందుకు మేము ఎంతో గర్విస్తున్నాం. ముఖ్యంగా ఈ పాఠశాలకు మా కుటుంబానికి సుమారు 50 సంవత్సరాల అనుబంధం ఉంది. ఇదే పాఠశాలలో మా అక్కగారు లాస్ట్ SSLC student 1970-71. ఆ తదుపరి నేను ఇదే పాఠశాలలో 84-89 కాలంలో 6th class నుంచి 10వ తరగతి చదివి ఉన్నాను. అలాగే మా పిల్లలు కూడా.